తృణీకరించబడ్డ మాటలు విని ఏడ్చుకున్న రోజులు ఉన్నాయి. దేవుని ముందుకెళ్ళి నేను అసలు బతకడం అవసరం అంటావా నాలంటాడు, ఎందుకు ప్రభా నా లైఫ్ అని ఏడ్చుకున్న రోజులు ఉన్నాయి. అంటే వాళ్ళకి తెలియదు, వాళ్ళకి తెలియక కొన్ని మాటలు పిచ్చి మాటలు మాట్లాడు, అవి నాకేమో హృదయానికి గాయాలైపోయింది. నీకే స్తోత్రం, నువ్వు ఉన్నావు కదా ఏదైనా చెప్పుకోవడానికి, ఏడ్చుకోవడానికి, మొత్తుకోవడానికి, నీ ముందే కూర్చుంటాను కూర్చున్నా. నా తండ్రి
పలుగాకి లోకం నిందించిన, ఏకాకి వై నీవు రోదించిన, పలుగాకి లోకం నిందించిన, ఏకాకి వై నీవు రోదించిన, అవమాన పర్వాలు ముగిసేనులే, ఆనంద గీతాలు పాడేవులే. నవ్వినోళ్ళంత నీ ముందు తలను వంచేరు ఇక ముందు, నవ్వినోళ్ళంత నీ ముందు తలను వంచేరు ఇక ముందు. ఉందిలే దీవెనా ఎందుక వేదన, పొందిన యాతన దేవుడే మరచునా. కన్నుల జారిన కన్నీళ్లు తడిపెను దేవుని పాదాలు, ఇప్పటి నుండి నీ కళ్ళు చూచును దేవుని కార్యాలు. నీ కన్నుల జారిన కన్నీళ్లు తడిపెను దేవుని పాదాలు, ఇప్పటి నుండి నీ కళ్ళు చూచును దేవుని కార్యాలు. ఉందిలే దీవెనా ఎందుక వేదన, పొందిన యాతన దేవుడే మరచునా.
ఎంతమందికి విశ్వాసం ఉంది? నిజంగా నమ్ముతున్నారా? రైట్, తప్పకుండా చూస్తారు నా దేవుని కార్యాన్ని. లాస్ట్ మాట చెప్పి ముగిస్తా ఇక ఫైనల్. లేకపోతే ఇంక అదే ఈసారి ఎప్పుడని చెప్పేదా? పెద్ద విషయం కాదు, ఈజీగానే అర్థమైంది మీకు. అందుకే బైబిల్ మూసేసి మరీ చెబుతున్నాను నేను. అదేంటో తెలుసా? వాగ్దానాన్ని స్వతంత్రించుకోలేకపోవడానికి మరో కారణం ఏంటంటే ప్రయత్నం చేయకపోవటం.
సింపుల్. అది కూడా బైబిల్లో ఉంది. అవునండి, బైబిల్లో ఉంది. కొన్నిసార్లు కొన్ని ప్రామిస్లను దేవుడు మన ముందుకు తీసుకొచ్చి పెడతాడు. అవి మనం అందిపుచ్చుకోవాలి. అర్థమైందా? వాగ్దానం చేశాడు పాలు తేనెలు ప్రవహించే దేశాన్ని. వాళ్ళు ఐగుప్తులోనే కూర్చుంటే ఎట్ట పొందుతారు? ప్రయాణం సాగించాలి అక్కడి దాకా. అంతేకాదు, ఆ స్థలములో పోరాడాలి. ఇది మా తండ్రి నాకు ఇచ్చినటువంటి ప్రామిస్, నేను దీన్ని స్వతంత్రించుకుంటాను అని దేవుని వాగ్దానాన్ని స్వతంత్రించుకోవటానికి ప్రయత్నం చేయాలి, పోరాడాలి, సాధించాలి. ఇది కూడా ఒక కీలకమైన విషయం అని మీలో చాలా మందికి తెలియదు. కానీ నేను చెప్పేది నా మాట కాదు, దేవుని వాక్య సత్యం. ఐదే, ఇంకా చెప్పను, అయిపోయింది. మీ సరుకు అంతవరకని నాకు తెలుసు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మీరు చెప్పమన్నా చెప్పను. ఏమండి, సాగిపో అంటాడు, మొదలుపెట్టు అంటాడు, చెయ్యి అంటాడు. ప్రయత్నం చేయకుండా కూర్చోకూడదు, చెయ్యాలి. దానికి రుజువు చెప్తా. యేసు ప్రభు అన్నాడు. అందరూ బాగేనండి, నిద్రపోయే వాళ్ళు కూడా లేచానండి. నాకు తెలిసి ఇక్కడ నా కనుచూపు మేరలో ఎవరూ కళ్ళు మూయట్లా. ఇంకెక్కడన్నా దూరంలో ఎవరన్నా నిద్రమోహం నిద్రపోతుంటే లెగుస్తారని చెబుతున్నాను నేను ఆ మాట. ఈ ఒక్క మాట వినండి. ఆకాశ పక్షులను చూడుడి, అవి విత్తవు, కోయవు, కొట్లలో కూర్చుకొనవు, వాటికి గరిసె లేదు. అయినను మీ పరలోకపు తండ్రి నిత్యము వాటిని పోషించుచున్నాడు. ఉందా లేదా? దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఓకేనా? ఎట్లా పోషిస్తున్నాడు? దీన్ని బట్టి మనకు అర్థమయ్యేది ఏంటంటే, మనమేం జుట్టు పీక్కోవాల్సిన అవసరం లేదు, దేవుడే మనల్ని పోషించుకుంటాడు అనిపిస్తుంది. ఆకాశ పక్షులను అంతే పోషిస్తున్నాడు కదా. అవి విత్తవు, కొయ్యవు, కొట్లలో కూర్చుకొనవు, వాటికి గరిసె లేదు, వాటికి గాదె లేదు దాచిపెట్టుకోవడానికి, కానీ వాటిని పోషిస్తున్నాడు కదా. అంటే కొంతమంది దీన్ని ఎలా అర్థం చేసుకున్నారంటే, నేను కూడా ఆకాశ పక్షి కంటే శ్రేష్ఠుణ్ణి, నిశ్చయంగా శ్రేష్టమైన దాన్ని నన్ను కూడా దేవుడు అంతే పోషిస్తాడు. కానీ ఒక చిన్న లాజిక్ మిస్ అవుతారు చాలామంది. ఏంటో తెలుసా? ఆకాశ పక్షులు విత్తవు, కోయవు, కొట్లలో కూర్చుకొనవు నిజమే, కానీ దేవుడు ఎక్కడ సిద్ధపరిచాడో నా ఆహారాన్ని పోయి వెతుక్కుంటాయి. అంతేగాని గూట్లో కూర్చొని గింజలై ప్రభా, గింజలై తండ్రి, తండ్రి నువ్వే చెప్పావుగా ఎయినాయనా అనవు. ఏయ్ నోరు మూసుకొని పోయి వెతుకు, ఫలానా దగ్గర దాచిపెట్టే నీకు ఫుడ్ అంటాడు. అందుకే పొద్దున్నే లేచి కృతజ్ఞతాస్తుతులు చెల్లించి స్తోత్రం తండ్రి అని బయలుదేరతాయి. ఏమన్నా తెలుసా? నా తండ్రి నాకు ఈ పూటకి నాకు నా పిల్లలకి ఎక్కడ పెట్టాడో ఆహారమని వెతుకుతాయి, ప్రయత్నిస్తాయి, ప్రయాసపడతాయి, పోరాడతాయి. సొంతం చేసుకొని సాయంత్రానికి కడుపు నింపుకొని వెతికిన పక్షిగా వెతకని పక్షిగా? పెద్దగా చెప్పండి. పోరాడిన పక్షిక, గూట్లో కూర్చున్న పక్షిక? గూట్లో కూర్చుంటే కడుపు మాటం ఖాయం. ప్రయత్నించి పోరాడితే కార్యం జరగటం ఖాయం. అస్సలు నేనేం ప్రయత్నం చేయనంటే కాదు, దేవుడు నీకు ఆలోచన ఇస్తాడు, కార్యం చేయమని నీ ముందుకు తీసుకొస్తాడు. అప్పుడు నువ్వు ఒడిసి పట్టుకోవాలి విషయాన్ని. ఇప్పుడు నేను ఆంధ్ర రాష్ట్రంలో చాలా సంఘాలు కట్టాలనుకున్నా, చాలా సంఘాలు కట్టాలి. నేను కాదు కట్టేది, కట్టేది యేసయ్య. ఆయన చేతిలో వాడబడాలనుకున్నా, సంఘాల నిర్మాణానికి నా ప్రభు చేతిలో వాడబడాలనుకున్నా. అనుకుని నేను ఇంట్లోనే కూర్చొని, గదిలో కూర్చొని, ప్రభువా